ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో మీ అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాం. బాగున్నారా? అనుదిన ప్రార్థనా కార్యక్రమాన్ని మరి మీరందరూ కూడా వింటూ ఆధ్యాత్మికంగా బలపడుతూ ఉన్నారని విశ్వసిస్తూ ఉన్నాము. మీలో ఇంకా ఎవరికైనా ఈ వర్తమానాలు అందకపోతే మా ఛానల్ని, MANOHAR PAPATLA ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అద్భుతమైన వర్తమానాల చేత మీ ఆత్మీయ స్థితిని కట్టుకోండి. చూడండి, వాక్యం గమనిస్తున్నట్లయితే కీర్తన గ్రంథం 17 అధ్యాయం 10వ వచనం, వారు తమ హృదయమును కఠినపరుచుకుని ఉన్నారు, వారి నోరు గర్వంగా మాట్లాడును. కొంతమంది జీవితాలు మనం పరీక్షించినప్పుడు వాళ్ళ హృదయాలు ఏం చేసుకుంటారంటే కఠినపరుచుకుంటారు. ఎందుకో ఏమో తెలియదు, వాళ్ళ హృదయాలు ఏం చేసుకుంటారు? కఠినపరుచుకుంటారు. భార్య విషయంలో, భర్త విషయంలో, పిల్లల విషయంలో కొన్ని సందర్భాలు కఠినపరుచుకుంటారు. అలా కఠినపరుచుకోవటం వల్ల కుటుంబంలో విభేదాలు, సమస్యలు వస్తాయి. అందుకని దేవుని వాక్యం చెప్తుంది, మీ హృదయములను కఠినపరచుకోవద్దు, మీ హృదయాలను కఠినపరచుకోవద్దు. అలా కఠినపరచుకోవటం వల్ల కుటుంబాలు విడిపోతాయి, బిడ్డలు దూరం అయిపోతారు, పరిస్థితులు వేరవుతాయి. కనుక అందరూ కాదు, కొందరు మీరు ఒకవేళ మీ హృదయాన్ని కఠినపరుచుకునే వారుగా ఉంటే ఈరోజే మానుకోండి. రెండోది అంటాడు, వారి నోరు గర్వంగా మాట్లాడును. నాకేంటి, నాకు ఉద్యోగం ఉంది, నువ్వేం చేస్తున్నావు, నువ్వు తిట్టిగాడు తిరుగుతున్నావు అంటే వాళ్ళ పరిస్థితిని బట్టి వాళ్ళు ఏం చేస్తారంటే గర్వంగా మాట్లాడడం ప్రారంభిస్తారు. ప్రియదేవుని బిడ్డలారా, ఇది కూడా నీకు మేలు కాదు. ఒకవేళ నీ జీవితంలో నువ్వు గర్వంగా మాట్లాడడం ప్రారంభించేవేమో, గర్వంగా ఉన్న నెబుకద్నెజర్ని దేవుడు గడ్డి తినిపించాడు. ఈరోజు నువ్వు అలాంటి పని చేయకు. ఏదో ఒక రోజు నిన్ను దేవుడు గడ్డి తినిపించే పరిస్థితి తీసుకొస్తాడు. కనుక హృదయాన్ని కఠినపరచుకోవద్దు, గర్వంగా మాట్లాడద్దు. ఈ రెండింటిని మానుకో, దేవుడు తప్పకుండా ఆశీర్వదిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన యేసయ్య, ఈ ఉదయము ఈ రెండు విషయాల్లో జాగ్రత్తగా ఉండమని మాతో చెప్పారు. కనుక మేము జాగ్రత్తగా ఉండి నిన్ను స్తుతించే భాగ్యం దయచేయండి, కృప చూపించమని, విన్నవారిని దీవించి వారు అలా ఉండక గొప్పవారిగా ఉండటానికి సహాయం చేయండి. యేసే నామములో మనలను అడిగి పొందినాము తండ్రి, ఆమేన్. God bless you. Thank you. అందరికీ వందనాలు.